భగవంతునికి కోపం వస్తే గురువు రక్షిస్తారు. మరి గురువుకు కోపం వస్తే ఎవరు రక్షిస్తారు? శ్రీ సద్గురువు సాయి భగవానుణ్ణి ఆశ్రయించిన ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవలసిన విషయమిది. కలియుగంలో అవతరించిన సాధుస్వరూపం. ఎందుకిక్కడ ఈ పదం వాడాల్సి వచ్చిందంటే, బిడ్డలు ఎంత విసిగించినా తల్లి ఎంత ఓర్పుతో ఉంటుందో baba కూడా అంతకు మించి ఓర్పును వహించి తనను ఆశ్రయించిన బిడ్డల యోగక్షేమాల కోసమే పరితపిస్తారు. అందుకే కలియుగ దైవం శ్రీ సాయిబాబాను సాధుస్వరూప దైవంగా కొలుచుకుంటాం. తన బిడ్డలను ఉద్ధరించడానికి కేవలం ఆయన ఉపదేశ బోధ చెయ్యలేదు. ఆయన చెప్పదలిచిన దానిని ఆయన ఆచరణలో చూసిన మార్గంలో మన ప్రయాణం ఎంతవరకు సాగింది, ఈ ప్రయాణంలో మనం ఎందుకు వెనకబడ్డాం అన్న విషయాలను ఎప్పటికప్పుడు మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. baba మార్గంలో మనం ఎంతో ఘనంగా నిర్వహించుకునే గురు పౌర్ణమి మహాసమాధి ఘట్టాలు కేవలం అవి ఉత్సవాలు కావు. సాయి మార్గంలో మనం ఎక్కడ ఉన్నామని పరిశీలించుకునే సందర్భాలు. లౌకిక జీవితంలో మనం చేసే వృత్తి వ్యాపారాల్లో ఎంత అనుభవాన్ని సాధించాం, ఎంత లాభాన్ని పొందాం, ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఎలా అధిగమించామని ప్రతి ఆర్థిక సంవత్సరంలో ఎలా పునఃపరిశీలన చేసుకుంటామో, బాబాతో సహచర్యం పెరుగుతున్న కొద్దీ ఆయన మార్గంలో ఎంత అభ్యున్నతి సాధించాం, మన ఆచరణ ఎలా ఉంది అని ఆత్మవిమర్శ చేసుకునే సందర్భాలు గురు పౌర్ణమి మహాసమాధి ఘట్టాలు. సాయిబాబా మార్గంలో మనం సరైన దిశలో ప్రయాణిస్తున్నామా, baba చెప్పిన దాంట్లో ఒక్కదానినైనా ఆచరిస్తున్నామా అని మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. గురు పౌర్ణమి ఉత్సవం అంటే నూట ఎనిమిది కలశాల అభిషేకం, అన్నదానం కాదు. అమావాస్య మరుసటి రోజు నుండి రోజు రోజుకు చంద్రుడి కళ పెరిగి ఎలా పండువెన్నెలవుతుందో అదే రీతిలో అంధకారంలో ఉన్న మన జీవితాలు బాబాను ఆశ్రయించిన తరువాత పండువెన్నెల శోభను సంతరించుకోవాలి. అంధకారమనే ప్రపంచంలో baba మార్గంలోకి వచ్చిన మన జీవితం తొలుత సన్నని నెలవంక వలె ప్రకాశిస్తుంది. శుక్లపక్షంలో రోజులు గడుస్తున్న కొద్దీ దాని ప్రకాశం పెరిగి అంధకార ఆకాశంలో వెలుగులు నింపుతుంది. baba మార్గంలోకి వచ్చిన తొలినాళ్లలో మన పరిస్థితి నెలవంకే.
సద్గురు ఆస్వాదన పెరిగే కొద్దీ మన జీవితం ఆనందమయ కాంతులతో ప్రకాశిస్తుంది. సద్గురు శ్రీ సాయిబాబా ఆశ్రితులకు గురు పౌర్ణమి ఒక పెద్ద ఉత్సవం. గురు పౌర్ణమి వచ్చిందంటే బాబా మందిరాలన్నీ విభిన్న కార్యక్రమాలతో కిక్కిరిసిపోతాయి. బాబాపై ఉన్న ప్రేమతో అభిషేకాలు, అలంకారాలు, పల్లకీ సేవలు అంగరంగ వైభవంగా చేస్తాం. ఇవన్నీ మన ఆనందం కోసం చేసేవి. మరి బాబా ఆనందించే విషయమేమిటి? పైన చెప్పిన ఉపచారాల కంటే తనను ఆశ్రయించిన భక్తుడిలో గత గురు పౌర్ణమి నుండి ఈ గురు పౌర్ణమికి ఏ సంస్కారాలు పెరిగాయి? సద్గురువు చెప్పిన దాంట్లో ఏదైనా ఒక్కదాన్నైనా ఆచరించామా అన్న విషయాలనే బాబా చూస్తారు తప్ప పైకి చేసే ఆర్భాటాలను బాబా పట్టించుకోరు. ఆయన ఎప్పుడూ కోరుకునేది నీ అంతరంగంలో మార్పు మాత్రమే. ఆయన మార్గంలో మన జీవితాలు పురోభివృద్ధి చెందాయా లేదా అన్న అంశాన్నే బాబా గమనిస్తారు. ప్రతిదానికి ఒక కొలమానం ఉంటుంది. దేశ అభివృద్ధి జీడిపి పైన ఆధారపడి ఉంటుంది. వ్యక్తుల లౌకిక పురోభివృద్ధికి మన జీతభత్యాలు, ఆర్థిక స్థితిగతులు ఒక కొలమానం. దేశంతో పాటు వ్యక్తులుగా మనం అభివృద్ధి చెందుతున్నామా, తిరోగమిస్తున్నామా అని ప్రతి ఆర్థిక సంవత్సరంలో బేరీజు వేసుకుంటాం. వ్యాపారంలో అభివృద్ధిని బ్యాలెన్స్ షీట్లో చూసుకుంటారు. బ్యాలెన్స్ షీట్లో చిట్టాపద్దులు ఎన్ని ఉన్నా చివర ఉన్న ప్రాఫిట్నే చూసి సదరు వ్యాపారి సంతోషిస్తాడు. అదేవిధంగా బాబా సాహచర్యమనే వ్యాపకంలో మనలో వచ్చిన మార్పును గమనించుకుంటూ పారమార్థిక బ్యాలెన్స్ షీట్లో ఉన్నతి అనే ప్రాఫిట్ను పెంచుకోవాలి. బాబా మార్గంలో కాలం గడుస్తున్న కొద్దీ ఆయన తత్వం నుండి నేర్చుకునే విషయాలు, అర్థం చేసుకునే తీరు పెరుగుతూ ఉండాలి. ఆయన సాహచర్యంలోకి వచ్చిన తర్వాత కూడా మన పరిణితిలో ఎదుగు బొదుగు లేకుండా ఉంటే మన జీవితం ఏ ప్రయోజనం లేకుండానే గడిచిపోతుంది. ఉపచారాలు ఉపవాసాలకే పరిమితమైతే అసలైన బాబాతత్వం మనకు బోధపడదు. భక్తజనమంతా కలిసే వేదికలపైన సాయి మందిరాల్లో భక్తులను కేవలం భజన, హారతులకే పరిమితం చేస్తున్నారు. ఏ వేదికలైతే భక్తులను బాబాతత్వంలో ఎంపవర్ చేయాలో ఆ పని అక్కడ జరగడం లేదు. అందుకే ప్రతి వంద మంది సాయి ఆశ్రితుల్లో పది మంది మాత్రమే బాబా తత్వంపై అవగాహన కలిగి ఉంటున్నారు. ఏ వేదికలనైతే భక్తులు ఆశ్రయిస్తారో ఆ వేదికపై బాబా తత్వం గురించి చెప్పడం ప్రారంభిస్తే తెలుసుకోవాలనే జిజ్ఞాస భక్తుల్లో పెరుగుతుంది. ఇదే ప్రయత్నాన్ని సాయి టీవీ కొన్ని ఏళ్లుగా నిరంతరం చేస్తూ మెరుగైన ఫలితం వైపు కొనసాగుతోంది. సాయి టీవీ ప్రారంభించిన తొలినాళ్లలో ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు సాయి తత్వాన్ని ఆవిష్కరించే కార్యక్రమాలను ప్రసారం చేస్తే పది శాతం మంది కూడా వాటిని చూసేవారు కాదు. సాయి టీవీలో ఏ కార్యక్రమాలు చూస్తారు అని అందరినీ అడిగితే హారతులు, పాటలు, పల్లకి ఉత్సవం చూస్తామన్న సమాధానాలే ఎక్కువ వచ్చేవి. ఎక్కువ శాతం మంది వీటినే ఆస్వాదిస్తున్నారని baba తత్వాన్ని ఆవిష్కరించే కార్యక్రమాలను ఆపలేదు. మనం చేసే పనికి ఆదరణ లేకపోతే మధ్యలోనే వదిలేస్తాం. ఒక సాయిబాబా మందిర నిర్వాహకుడు మందిరం నిర్వహించలేకపోతే మధ్యలోనే వదిలేస్తా అని అన్నారు. ఆ మందిర నిర్వాహకుడికి నేను ఒక సలహా ఇచ్చాను. కనీసం గురువారమైనా సత్సంగం ఏర్పాటు చేయండని. సత్సంగం పెడితే పది మంది కూడా అవడం లేదని, ఏర్పాటు చేయడం లేదని చెప్పారు. baba మార్గంలో జనాదరణను చూడకూడదు. ఇటువంటి విషయాల్లో అప్పటికప్పుడు ఫలితం ఉండదు. దానికోసం సుదీర్ఘ ప్రయత్నం, నిరీక్షణ అవసరం. సాయి టీవీ ద్వారా మేము అనుసరించిన విధానం ఇదే. తత్వానికి సంబంధించిన కార్యక్రమాలు ఎవ్వరూ చూడడం లేదని వాటిని నిలుపుదల చెయ్యలేదు. కాలక్రమంలో ఈరోజు పదేళ్ల పసిపిల్లవాడి నుండి ఎనభై ఏళ్ల పండు ముసలివాళ్ల వరకు ఆస్వాదిస్తున్నారు. ఎనిమిదేళ్ల క్రితం హారతులు, పాటలు, పల్లకి అన్నవారు సాయి గురుకులం ఒక్కరోజు వినకపోతే ఉండలేని స్థితికి వచ్చారు. baba మార్గంలో ఇదే అసలైన పురోభివృద్ధి. అందుకే సాయి టీవీ బ్యాలెన్స్ షీట్లో పరిణితి అనే ప్రాఫిట్ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది. సాయి సాంగత్యంలో మన ప్రస్థానాన్ని ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఉండాలి. మన జీవితంలో నాలుగు దశలు ఉన్నట్లే baba మార్గంలో నాలుగు దశలు ఉంటాయి. బాబాను ఎప్పుడు చేరుకున్నామన్నది కాదు. కొంతమంది పదేళ్ల వయస్సులో, కొంతమంది నలభై దాటిన తరువాత రావచ్చు. ఏ వయస్సులో బాబాను చేరినా మన ప్రస్థానం బాల్యదశ నుండే ప్రారంభమవుతుంది. baba వద్ద బాల్యదశ అల్లారు ముద్దుగా ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ ముద్దు చేసి మురిసిపోతారు. baba కూడా మనల్ని ముద్దు చేసి అడిగినదల్లా ఇస్తారు. బాగా ప్యాంపర్ చేస్తారు. ఆ సమయంలో baba ప్రేమ ఆస్వాదించడంలో ఆ ఆనందమే వేరు.
ముద్దు ముద్దు చేతలతో పిల్లాడు ఆడించినట్లు పెద్దలు ఆడి వాడిని మురిపిస్తారు. baba కూడా మనం ఆడిన ఆటలన్నీ ఆడిస్తారు, మురిపిస్తారు. baba వద్ద వయస్సుతో సంబంధం లేని బాల్యదశ మహాద్భుతంగా జరిగిపోతుంది. యుక్త వయస్సులో ఆలోచనలు మారుతాయి. దూకుడుగా ధీరత్వంతో ఉండి ప్రపంచ విషయాలు తెలుసుకునే జిజ్ఞాసతో ఉంటాం. baba మార్గంలోకి వచ్చిన మూడు నాలుగు ఏళ్లలో మన బాల్యదశ ముగిసి యవ్వన దశ ప్రవేశిస్తుంది. ఈ దశలో baba తత్వంలోని విషయాలను అవగాహన చేసుకునే ప్రయత్నం చేయాలి.